రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలోకి ISRO కొత్త విజయంతో అడుగుపెట్టింది. ఇప్పటి వరకు అమెరికా, రష్యా, చైనాతో పాటు అతి కొద్ది దేశాలకే సొంతమైన డాకింగ్, అన్డాకింగ్ ప్రక్రియను ఇక తమ వశం చేసుకునేందుకు ISRO అడుగులు ముందుకు వేసింది. దీనిలో భాగంగానే పిఎస్ఎల్వి సి సిక్స్టీని నిన్న శ్రీహరికోట నుంచి ప్రయోగించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్లో ఈ ప్రయోగాన్ని చేపట్టిన ISRO కొన్ని ఘనతలను కూడా అందిపుచ్చుకుంది. శ్రీహరికోట రాకెట్ లాంచింగ్ ప్యాడ్ నుంచి నిన్న జరిగిన ప్రయోగం తొంభై తొమ్మిదవది. దీంతో పాటుగా పిఎస్ఎల్వి ఎడిషన్లో నిన్న జరిగిన ప్రయోగం అరవై రెండవది. ఇప్పటి వరకు ISRO చాలా ప్రయోగాలు అయితే చేసింది. నెక్స్ట్ జరగబోయే చంద్రయాన్ ఫోర్కు సంబంధించి డాకింగ్, అన్డాకింగ్ ప్రక్రియ స్పేస్ టెక్నాలజీలో చాలా కీలకం కానుంది. అసలు డాకింగ్, అన్డాకింగ్ అంటే ఏంటంటే, మనకు సంబంధించిన ఉపగ్రహాలు పైకి వెళ్ళినప్పుడు దానిలో ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినా కానీ, వాటిలో పవర్కి సంబంధించి ఏదైనా చిన్న క్లాష్ జరిగినా కానీ వాటిని వెంటనే సరిదిద్దుకునేందుకు దగ్గరలోని స్పేస్ సెంటర్కి వెళ్లాల్సి వస్తూ ఉంటుంది. అవి కేవలం అమెరికా, రష్యా, చైనా వద్ద మాత్రమే ఉన్నాయి. దానిలో డాకింగ్ ప్రాబ్లం ద్వారా వచ్చిన సమస్యను పరిష్కరించడం జరుగుతూ ఉంటుంది. అయితే వాటి కోడింగ్ని ఇచ్చేందుకు ఏ దేశాలు సుముఖత వ్యక్తం చేయట్లేదు. ఎందుకంటే శాటిలైట్ టెక్నాలజీలో చాలా వరకు వాళ్ళ ఇంటర్నేషనల్తో పాటు వాళ్ళ శాంతి భద్రత విషయాలు అన్నీ దాంట్లో క్రోడీకరించబడి ఉంటాయి. సో అందుకని ఏ దేశం కూడా దాన్ని ఇచ్చేందుకు సుముఖంగా ఉండదు. సో సొంత టెక్నాలజీని బిల్డ్ చేసుకొని, ఎస్పెషల్లీ మన తెలుగు యువ ఇంజనీర్లు బిల్డ్ చేసిన ఈ సొంత డాకింగ్, అన్డాకింగ్ ప్రక్రియను ఈసారి ISRO అయితే ప్రయోగించి స్పేస్ టెక్నాలజీలో సరికొత్త చరిత్రను అయితే ఆవిష్కరించింది.